V News Telangana news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఫిర్జాదిగూడలోని దర్బార్ బార్ అండ్ రెస్టారెంట్ లో కుళ్లిన ఆహార పదార్థాలు అమ్ముతున్నారన్న సమాచారంతో సదరు రెస్టారెంట్ లో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. National Consumer Rights Commission Hyderabad chairman Dattatreya ఫిర్యాదు మేరకు దర్బార్ రెస్టారెంట్ లో ఫుడ్ ఇన్స్పెక్టర్ ధర్మేందర్ ఆధ్వర్యంలో అధికారులు తనిఖీలు చేసి కుళ్లిన గడువు మీరిన ఆహార పదార్థాలను సీజ్ చేసి పరీక్షలకు పంపారు. కాగా కుళ్లిన తేదీ కుళ్లిన తేదీ మీరిన ఆహార పదార్థాలు అమ్మి వినియోగదారుల అనారోగ్యానికి కారణమవుతున్న రెస్టారెంట్లు, హోటళ్లపై కఠిన చర్యలు తీసుకోవాలని దత్తాత్రేయ అధికారులను డిమాండ్ చేశారు.
ఇది దాంతోపాటు ఇంకోసారి చూడండి, దీంట్లో మాంస నిల్వలు మాంస నిల్వలు కంప్లీట్. వాటికి ఎట్లాంటి లేబుల్స్ అవన్నీ కూడా ఏం లేవు.
వీటికి ఎటువంటి లేబుల్స్ లేకుండా ఇక్కడ స్టోర్ చేయడం ఆ, చేస్తున్నారు ఇక్కడ.
ముందు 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 ముందు. ఇప్పుడు చెప్పండి.
ఇది ఎప్పుడు కట్ చేసింది, ఎప్పుడు పెట్టింది అనేది ఎవరికి తెలియదు. ఆ semi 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 prepared food కూడా లేబుల్ అనేది ఇక్కడ ఉండడం జరుగుతుంది. బట్ ఏది ఇక్కడ మెయింటైన్ చేయడం లేదు. దేనికి అనేది ఒక లేబుల్ అనేది ఏం లేదు ఇక్కడ.
చేసిన ఐటమ్స్
బయట బోర్డు ఆఫీస్ తోటి మాట్లాడు. ఒక్క నిమిషం మాట్లాడు. ఈడ మాట్లాడి బయట మాట్లాడు. తమ్ముడు దీని గురించి చెప్పు.
లేకుండా వాళ్ళు విజువల్ బయట ఆర్డర్ ఇవ్వడం ఒకటే కాదు, కనీసం అవి ఎట్లా ఉన్నాయనేటువంటిది ఒకసారి చూసుకోవాల్సిన పరిస్థితి ప్రజలందరూ కూడా పడుతున్నారు. కాబట్టి దయచేసి ఇవన్నింటిని కూడా మీరు గమనించుకొని శ్రద్ధ తీసుకొని వీటి ఎక్స్పైరీ డేట్స్ ఇవన్నీ కూడా చూసుకొని మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కూడా కంప్లీట్ ఇవి వెంటనే బాయిల్ చేసిన తర్వాత ఇన్స్టెంట్గా వెంటనే వాడాల్సి ఉంటుంది. అట్లా వాడకుండా వీటిని ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసి దీన్ని కూడా ఒక ఫ్రోజన్ ఐటమ్ లాగా చేయడం జరిగింది.
ఇది వెజ్ మంచూరియా కంప్లీట్. ఇది కూడా సెమీ ప్రిపేర్డ్. ఇది ఇది ఆల్రెడీ ఇందులో ప్రిపేర్ చేసి పెట్టడం జరుగుతుంది.
కానీ పాడైపోయినాయి ఇవి.
వీటిని కలర్ కోడ్ వేసి వేసుకొని వీటిని
నా పేరు Dattatreya, National Consumer Rights Commission district Greater Hyderabad చైర్మన్ని. So నిన్న రాత్రి మేము ఇక్కడ ఆ, వచ్చేసి ఒక ఫుడ్ ఆర్డర్ చేయడం జరిగింది. సో చికెన్ కబాబ్ అనేది ఆర్డర్ చేయడం జరిగింది. అందులో ఒక ఆ, తింటున్న సమయంలో ఒక సుత్తిరి ఆ, రావడం జరిగింది. ఇది ఏంటి, ఇది ఎందుకు వచ్చింది ఇట్లా అని మేము వెయిటర్ని క్వశ్చన్ చేస్తే ఆ, వాళ్ళు అసలు ఆ, వాళ్ళ సమాధానాలన్నీ అసలు నిర్లక్ష్యంగా ఉన్నాయి. ఆ, ఇది ఇది తింటే నా ప్రాణానికి ఏమైనా ప్రమాదం ఉంటే ఎట్లా అంటే, ఇది తింటే ఎవరు సావరు కదా సార్ అనే ఆ, వాళ్ళ సమాధానాలు అటువంటివి ఉన్నాయి. సో మీ మేనేజర్ని అండ్ మీ మేనేజ్మెంట్ని పిలిపండి అంటే వాళ్ళు ఎవరిని పిలిపించకుండా వాళ్ళే సమాధానం ఇప్పించకుండా ఇది ఇది దీనికి ఏంది పరిష్కారం అని అడిగితే వాళ్ళు ఆ, ఆ, ఇది బిల్ ఒకటి క్యాన్సిల్ చేయగలుగుతాం సార్, ఇది దీన్ని తీసేస్తాం, ఇది లేకపోతే మీకు చేంజ్ చేస్తాం అనే సమాధానం ఇవ్వడం జరుగుతుంది. అంటే దీనికి దీనిపైన ఇటువంటి వాటిపైన ప్ర- ప్ర- ప్రాణాలు ఆ, ప్రాణాలకు ప్రమాదం వస్తే ఏంది అని అడిగితే వాళ్ళ నుంచి ఏ స- ఎటువంటి సమాధానం లేదు. సో తక్షణమే మేము ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లకు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళు మా మార్నింగ్ సుమారు ప పదకొండు గంటలకు వి- మొత్తం విజిట్ చేసేసి తనిఖీలు చేయడం జరిగింది. సో అక్కడ ఎక్స్పైరీ డేట్స్ అన్నీ అయిపోయినాయి, అన్నీ యూజ్ చేస్తున్నారు వాళ్ళందరూ, వాడడం జరుగుతుంది. సో కుళ్ళిపోయిన కూరగాయలు, కుళ్ళిపోయిన చికెన్, ఎగ్స్, కుళ్ళిపోయిన ఎగ్స్ ప్లస్ మష్రూమ్స్ కానీ ఎక్స్పైరీ డేట్ అయిపోయిన మష్రూమ్స్ అన్ని వాడటం జరుగుతుంది. సో వెజ్ మంచూరియా స్టోరేజ్ అనేది చేస్తున్నారు. సో దానికి ఒక కోటింగ్ కొట్టేసి ఫ్రై చేసి కస్టమర్ల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఆ, దర్బార్ బార్ రెస్టారెంట్ పైన ఆ, తక్షణం ఆ, చర్యలు తీసుకోవాలని గవర్న ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
అవన్నీ కూడా రావడం జరుగుతుంది. ఈ పురుగులు సంబంధించినటువంటి, అదేవిధంగా ఎక్స్పైర్ డేట్ కంప్లీట్ లేకుండా, లేబుల్స్ లేకుండా ఉండేటువంటి వెనిగర్ని, ఇటు ఇటు ఇట్లాంటి కల్తీ ఆహార పదార్థాలు అన్నిటి కూడా కన్సూమర్ రైట్స్ కమిషన్ అంటూ ప్రభుత్వ అధికారుల యొక్క సలహా వాళ్ళ యొక్క సహకారంతో ఈరోజు వీటన్నిటిని కూడా సీజ్ చేయడం జరిగింది. వీళ్ళంతా కూడా ప్రజా ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారు. నాసిరకమైనటువంటి ఆహార పదార్థ పదార్థాలను నిల్వ ఉంచకూడనటువంటి ఐటమ్స్ అన్నిటి కూడా నిల్వ ఉంచేసి వాళ్ళు ప్రజారోగ్యంతో చెలగాట ఆడుతున్నారు. కాబట్టి సమాజ హితం కోసం తెలంగాణ సంబంధించినటువంటి ఎన్సీఆర్సీ కన్సూమర్ రైట్స్ కమిషన్ అనేటువంటిది ఈరోజు పనిచేస్తాం మిత్రులారా. ఇది ఇవన్నీ కూడా మీరు ఒక్కసారి రెస్టారెంట్లకు మీరు ఫ్యామిలీలతోని మీరు అందరూ కూడా రావడం జరుగుతుంది. పిల్లలు, చిన్న పిల్లలు కూడా రావడం జరుగుతుంది. ఈ అన్ని తినడం ద్వారా ఇట్లాంటి నాసిరకమైనటువంటి ఆహార ఆహార పదార్థాలు అయితే వెనిగర్స్, ఇది ఇతరత్ర నిల్వ పదార్థాలు అన్నీ ఏవైతే తింటున్నారో తద్వారా యాసిడిటీతో పాటు వివిధ రకాలైనటువంటి అనారోగ్య సంబంధించినటువంటి ఇబ్బందులు ఈరోజు ఎదుర్కొని వేల రూపాయలు, లక్ష రూపాయలు హాస్పిటళ్లకు, కార్పొరేట్ వైద్యానికి ఖర్చు పెడుతున్నారు మధ్యతరగతి కుటుంబాలందరూ కూడా. కాబట్టి ఇట్లాంటి వైపు పైన ప్రభుత్వం వెంటనే చర్య తీసుకునే విధంగా ఎన్సీఆర్సీ ప్రభుత్వానికి మరి ఒక వినియోగదారులకు మధ్యన ఒక వారధిలాగా మా యొక్క కమిషన్, కన్సూమర్ కమిషన్ అనేటువంటి పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భం తెలియస్తూ, వెంటనే తక్షణమే ఈ దర్బార్ యొక్క యాజమాన్యం పైన దర్బార్ బార్ను కూడా పూర్తిగా వెంటనే క్లోజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా.